బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ఇప్పుడు ఎన్డీఏ కూటమికి సంబంధించి కూడా కూటమిలో ఎవరెవరికి ఏ పార్టీలకి ఎన్ని సీట్లు అనేటువంటి లెక్క తేలినప్పటికీ కూడా బీజేపీలో ఎవరు పోటీ చేయబోతున్నారు, లోక్సభ బరిలో ఎవరు ఉండబోతున్నారు, అలాగే కీలకంగా ముఖ్యంగా అసెంబ్లీ బరిలో ఏ నాయకులు ఉండబోతున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు ఏపీలో పెద్ద ఎత్తున నడుస్తుంది. అయితే అందరూ కూడా ఇప్పుడు అసెంబ్లీ స్థానాల కంటే కూడా లోక్సభ స్థానాల్లోనే పోటీ చేయడానికి బీజేపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో బీజేపీలో సీట్లు అయితే 10 సీట్లు అసెంబ్లీ సీట్లు, 6 లోక్సభ సీట్లకి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఇప్పటికీ కూడా ఎవరు లోక్సభ బరిలో ఉంటారు, అసెంబ్లీ బరిలో ఉంటారు అనేది ఇంకా కూడా స్పష్టం కాలేదు. అందరూ కూడా లోక్సభ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నిజమే అంటారా?
అంటే ఒక అత్యాశ అనేది ఎక్కడికైనా లీడ్ చేస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పరిస్థితి ఎలా ఉందంటే, నిన్న మొన్నటి వరకు గెలుస్తామనేటువంటి నమ్మకం కానీ ఆశ కానీ ఎక్కడా లేదు. ఇప్పుడు కూటమి కట్టడం వలన గెలిచే అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయంలో కొన్ని సంకేతాలు అయితే ఉన్నాయి. అంటే అన్ని సీట్లు గెలిచేస్తారా, కొన్ని సీట్లు, మొత్తానికైతే గెలుపు ఆశలు అయితే ఉన్నాయి. సో గెలిస్తే, అసెంబ్లీకి గెలిస్తే ఉపయోగం ఏముంది? మళ్ళీ అదే ఎంపీ సీటు గెలిస్తే కేంద్రంలో రాష్ట్రాల వారీగా ఆశించేటువంటి బదలాయింపులు, కేటాయింపులు, వీటన్నిటి రిజర్వేషన్స్ కోటాలో చూస్తే మంత్రి కూడా అవ్వచ్చేమో కదా అని ఆశలు పెరిగిపోయినట్టుగా కనిపిస్తుంది.
అంటే ఇంకా లోక్సభ బరిలో దిగలేదు, గెలవలేదు, అప్పుడే మంత్రి పదవుల మీద కూడా ఆశలు వచ్చేసాయి అనుకోవచ్చా?
అంటే అలా కూర్చుని పగటి కళలు అంటారు కదా, అవి కంటూ ఉంటారు. అంటే పైన స్క్రీన్ ప్లే కనిపిస్తూ ఉంటే అట్లా ఉంది ఇప్పుడు బీజేపీ నాయకత్వం పరిస్థితి. ఎందుకంటే అధిష్టానంతో చర్చలు జరిగిన రోజులు ఒక స్పష్టత, మాకు ఎంపీ సీట్లే కీలకం, వీలైన ఎక్కువ సీట్లలో మేము పోటీ చేస్తాం అనేటువంటి మాట బీజేపీ అధినాయకత్వం చెప్పింది. దానికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్స్ తీసుకోవడం ద్వారా అటు Janasena కానీ ఇటు టీడీపీ అధినాయకత్వం కానీ చర్చలు జరిపి ఫైనల్ కన్క్లూజన్కి 6 సీట్ల దగ్గర తీసుకొచ్చారు. 6 సీట్లు అసెంబ్లీకి, 6 సీట్లు లోక్సభకి అని తేల్చేశారు. తర్వాత దశలో ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి అధిష్టానం దూతలేమో అసెంబ్లీ సీట్లు మరీ డబుల్ డిజిట్ కూడా లేకపోతే ఎట్లాగ, ఎందుకంటే ఇక్కడ నాయకత్వం చెప్తున్నట్టు దాని ప్రకారం అసెంబ్లీ సీట్లు మాకు ఎక్కువ కావాలని చెప్పి Janasena గొంతు కోసారు.
పోటీ పెరిగిపోయింది అని కూడా.
చాలా పెరిగిపోయింది, Janasena గొంతు కోసారు. ఇందులో 3 సీట్లు కోసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది జనసేనకి.
అవును, 3 సీట్లు వదులుకోవాల్సిన పరిస్థితి.
ఇప్పుడు చూస్తే అభ్యర్థులు లేరు. ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉందంటే రాష్ట్ర బీజేపీ శాఖకే అధ్యక్షుడిగా వ్యవహరించిన సోము వీర్రాజు గారు కూడా అసెంబ్లీకి నేను పోటీ చేయను అని చెప్తున్నారు. ఆయన గతంలో ఎమ్మెల్సీగా ఉన్నారు, ఇంకొక ఎమ్మెల్సీ మాధవ్ ఉన్నారు, ఆయన కూడా అసెంబ్లీ కాదు ఎంపీ సీటుకే ఇంట్రెస్ట్ అని చెప్పని ఆయన కూడా చెప్తున్నారు. అంటే విజయనగరం సీట్ ఏదో వస్తుందని చెప్పని ఆ లెక్కల్లో, అవి కూడా ఫైనల్ అని చెప్పలేము మనం, బట్ అరకు, విజయనగరం, అనకాపల్లి ఈ లెక్క అంతా వేసారు కదా, ఆ సీట్లు వస్తే అక్కడి నుంచి బరిలోకి దిగి ఎంపీ అయితే అక్కడ కేంద్రంలో అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేటువంటి ఆశలు పెంచుకుంటున్నటువంటి పరిస్థితి కూటమిలో ఒక అయోమయానికి బాటలు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక క్షేత్రంలో, ఒక క్షేత్రస్థాయిలో ఒక కార్యకర్తను వెంటేసుకుని తిరుగుతున్న నాయకుడు లేడు. Janasena టీడీపీలో ఒక 128 స్థానాలు టీడీపీ అనౌన్స్ చేసింది, Janasena ఒక 7-8 స్థానాలు, మొత్తంగా చూస్తే కనుక 135 స్థానాల్లో అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చింది. ఆ 135 స్థానాల్లో ఉమ్మడి అభ్యర్థులుగా వీళ్ళు ప్రచారంలో తిరిగే దగ్గర ఒక బీజేపీ జెండా కనిపించట్లేదు, బీజేపీ నాయకుడు కనిపించట్లేదు. గెలిచే దగ్గర మాత్రం పోటీ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కూటమిలో ఎటు దారి తీస్తుంది, చివరికి బీజేపీ గో బ్యాక్ అనేటువంటి నినాదానికి వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ వాతావరణం అలా ఉంది. ఇప్పుడు బీజేపీ నాయకత్వం అంతర్గతంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, బీజేపీ ఆల్రెడీ రెండు కూటములుగా రెండు వర్గాలుగా పనిచేస్తుంది గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో. కొంతమంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, కొంతమంది టీడీపీకి అనుకూలంగా ఉన్నారు అనేటువంటి మాట చెప్తున్నారు. టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళేమో కొంచెం డబ్బులు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి గెలిస్తే ఈజీగా గెలవడానికి అవకాశం ఉండేటువంటి మార్గాలను చూసుకునేవాళ్ళు అని అభిప్రాయం. వైసీపీకి అనుకూల వాదన చేస్తున్న వాళ్ళందరూ ఏంటంటే, మేమే అసలు బీజేపీ వారసులమి, చాలా కాలంగా బీజేపీ జెండా మోస్తూ తిరిగిన కార్యకర్తలు, మాకే సీట్లు ఇవ్వండి అని వీళ్ళు చేస్తున్నారు. సో ఈ రెండు అయోమయాలు కలిస్తే కూటమిలో గందరగోళం తప్పితే వేరే ఏం కనిపించట్లే. ఈ ఎంపీ సీటు పైన ఆసక్తి అనడానికి ఏంటంటే ప్రధానమైన కారణం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది.
ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది, తమ హవా కొనసాగుతుంది అనేది మెయిన్ రీజన్.
ఆ ఒక్క ఆశను పెట్టుకునే ఇప్పుడు ఈ తతంగం అంతా నడుస్తుంది. బీజేపీ ఒక వ్యూహాత్మకంగా ఒక పని చేసింది. జీవీఎల్ నరసింహారావు గారు గతంలో ఉత్తరప్రదేశ్ నుంచి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఈసారి రాజ్యసభ సీట్ల కోటాలో ఆయనకి ఇవ్వలేదు, పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచైనా పోటీ చేయాలి. ఆయన విశాఖలో ఆల్రెడీ ఒక ఏడాది ఏడాదిన్నరగా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు కాబట్టి పొత్తులో ఎట్టి పరిస్థితుల్లో విశాఖ సీటు ఉండాలి, ఆ సీటు ఉంటేనే అసలు పొత్తు, లేదంటే అసలు పొత్తే అవసరం లేదని ఆయన చెప్తున్నారు. రాజంపేట సీటు గురించి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. పురంధేశ్వరి గారికి రాజమండ్రి సీట్ అని చెప్పి అన్నారు. రాజమండ్రి కాదు ఒంగోలు పంపించండి, రాజమండ్రి నుంచి సోమవీర్రాజు గారు బరిలో దిగుతారని చెప్పని అంటున్నారు. సో ఫైనల్గా ఏంటంటే ఎక్కడైతే
అలాగే సుజనా చౌదరి కూడా ఆయన కూడా కంటెస్ట్ చేయబోతున్నారని, అలాగే సీఎం రమేష్ కూడా
మరి అంతే కదా, సుజనా చౌదరి రాజ్యసభ సభ్యుడు, ఈయన సీఎం రమేష్ రాజ్యసభ సభ్యుడు, టీజీ వెంకటేష్ పాపం ఆయన ఎందుకో ఈ మధ్య సైలెంట్గా ఉన్నారు, వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇచ్చినట్టున్నారు టీడీపీలో కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నట్టున్నారు.
అనకాపల్లి నుంచి చేరు కాబట్టి.
ఆయన కూడా గెలవగలిగినటువంటి సామర్థ్యం, గతంలో ఎంపీగా చేశారు, రాష్ట్రంలో ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, కాబట్టి ఆయన కూడా ఖచ్చితంగా అర్హుడు.
అలాగే పరిపూర్ణానంద స్వామీజీ ఆయన పేరు వినిపిస్తుంది, సత్యకుమార్ ఆయన పేరు వినిపిస్తుంది,
అంటే సత్యకుమార్ మొదటి నుంచి కూడా అధిష్టానం నుంచి పనిచేసినటువంటి నాయకుడు కాబట్టి పరిపూర్ణానంద స్వామి ఆయన పేరు ఎందుకు వినిపిస్తుందో నాకు అర్థం కావట్లే.
హిందూపూర్ నుంచి పోటీ చేయాలని
ఆయన ఏదో ప్రచారం చేసుకునేటువంటి అభ్యర్థి, ఆల్రెడీ ప్రచారం కూడా మొదలుపెట్టేశారు. బీసీ అభ్యర్థి అక్కడి నుంచి బరిలో దిగుతారు, అధిష్టానం ఆశీస్సులు. ఆయన ఇక్కడ గతంలో తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు నాకే ఇవ్వండి, నేనే అధికారంలోకి తీసుకొస్తాను, అక్కడ యోగి ఆదిత్యనాథ్ ఎలాగో ఇక్కడ పరిపూర్ణానంద ఇక్కడ ఏపీలో కాదు తెలంగాణలో చెప్పాడు ఆయన.
ఉత్తరప్రదేశ్లో అలాగే ఇక్కడ ఏపీలో ఎలా, తెలంగాణలో ఓకే
ఏపీ తర్వాత తెలంగాణలో ఇక్కడ పరిణామాలు చూసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఏపీకి ఆయన వ్యూహం మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదే బీజేపీలో ఉన్నటువంటి అయోమయం కూటమిని కూడా అయోమయం పాలు చేస్తుంది. దీనికి ఎంత వేగంగా ఫుల్ స్టాప్ పెడితే కూటమికి అంత త్వరగా ప్రయోజనాలు రావడానికి అవకాశం ఉంటుంది. బీజేపీ నాయకత్వం ఫస్ట్ సెంట్రల్ కమిటీస్ ముందు చెప్పాల్సింది ఏంటంటే, రాష్ట్రంలో ఒక అధ్యక్షురాల్ని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత ఏ సమస్యను ఇక్కడ పరిష్కరించుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 10 మంది లెటర్ రాయడం, ఆ 10 మంది లెటర్ పైన 10 రోజులు పంచాయతీ జరగడం. ఎందుకంటే 3 రోజుల నుంచి జరుగుతున్న తతంగం అంతా ఇక్కడ కొంతమంది అబ్జెక్ట్ చేశారు సీట్ల పైన. అసలు ఇవన్నీ మాట్లాడితే అసెంబ్లీ సీట్లు మొత్తం రద్దు చేసి ఆ 5 6 అనుకున్న దానికి కావాలంటే ఇంకో సీటు పెంచో ఆ 8 సీట్లు పోనీ Janasena కూడా వదిలేసి 8 సీట్లు మీరే తగలడండి అని చెప్పి బీజేపీకి అప్పగించుకుంటున్నాం. ఇది ఒక పరిష్కారానికి వస్తుంది. లేదంటే కనుక ఈ అయోమయం అనవసరమైనటువంటి సమస్యలు సృష్టించడానికైతే ప్రధాన హేతు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సీట్ల విషయంలో జనసేనకి కాస్త కోస్త బలం ఉన్న సీట్లు కూడా ఇప్పుడు తాడేపల్లిగూడెం ఆయన బొలిశెట్టి శ్రీనివాస్ తిరుగుతున్నారు, ఆయన్ని తీసేసి మాకు ఇచ్చేయండి సీట్ అంటున్నారు. ఎందుకంటే 2014లో పైడికొండల మాణిక్యాలరావు గెలిచారు.
గెలిచారు కాబట్టి
ఆయన బతికుంటే పోయిన ఆ సీట్ డిమాండ్ చేసిన అవకాశం ఉండేది. అక్కడ ఇప్పుడు ఎవరు క్యాండిడేట్ లేరు, ఎవరినో ఒకరిని ఇంపోర్ట్ చేయాలి. విజయవాడ వెస్ట్ ఇతను పోతిన మహేష్ గెలిచే అవకాశాలు ఉండేటువంటి సీటు అతను పక్కన పెట్టేసి మాకు ఆ సీట్ ఇవ్వండి అంటే ఇప్పుడు అక్కడ అభ్యర్థి లేరు.
మాకు కావాలని డిమాండ్ చేసి
2014లో కూడా ఇంపోర్టెడ్ పర్సనాలిటీ వెల్లంపల్లి శ్రీనివాస్ని వేరే పార్టీలో సీట్ రాలేదని చెప్పి తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు ఆయన వైసీపీలో ఉన్నాడు, సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి ఆయన ఇంపోర్టెడ్. సో అక్కడ ఆ సీటు కావాలని అక్కడ మళ్ళీ ఎవరో ఒకరు అభ్యర్థిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో అభ్యర్థులు లేకపోయినా కానీ సీట్లు మావే అనేటువంటి నినాదంతో బీజేపీ ఒక అయోమయాన్ని సృష్టిస్తుంది. నరసరావుపేటలో డాక్టర్ అరవింద బాబు టీడీపీ నుంచి గత 5 ఏళ్లుగా పనిచేస్తున్నాడు. 2014లో పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థి అక్కడ ఓటమి పాలాడు. తర్వాత బీజేపీ అక్కడ కనుమరుగైపోయింది, అక్కడ లేదు. ఇప్పుడు మళ్ళీ ఎవరన్నా అభ్యర్థిని పెట్టాలి. అభ్యర్థిని వెతుక్కునేటువంటి క్రమంలో ఆయన అరవింద్ బాబుని పక్కన పెడితే అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటామంటూ పురుగుల మందులు తాగేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఆల్రెడీ ఉన్న కేటాయించిన సీట్ల పైన వస్తున్నటువంటి అసంతృప్తిని చల్లబరచడానికే కూటమి పెద్దలు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ కొత్త సమస్యలు సృష్టించడం అనేది ఖచ్చితంగా అవతల పక్షాలకు ఒక అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైతే సీట్లు అనౌన్స్ చేశారో ఆ సీట్ల గుంటూరు వెస్ట్ సీటు కావాలంటున్నారు, మదనపల్లి సీటు కావాలంటున్నారు. సో ఇవన్నీ కూడా ఒక అయోమయాన్ని సృష్టించేటువంటి అవకాశం ఉంది. ఈ అయోమయానికి ఎంత వేగంగా ఫుల్ స్టాప్ పెడితే అంత మంచిది. అభ్యర్థులు ఎక్కడ బలంగా ఉన్నారో అక్కడ సీట్లు తీసుకోవడం, లేదనుకుంటే ఆ సీట్లు వదులుకునైనా కానీ Pawan Kalyan అభ్యర్థులు లేక కాదు, ఆయన తలుచుకుంటే అభ్యర్థులు తెచ్చుకోలేక కాదు, విరాళాలు ఇస్తాం సీటు ఇవ్వండి అని చెప్పని ఇచ్చిన వాళ్ళ చెక్కులు కూడా వెనక్కి తిప్పి పంపించాడు. ఆయన ఒక పర్పస్తో ఒక నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈ అయోమయానికి వీలైనంత తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. బీజేపీ అధిష్టానం చాలా బిజీగా ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో లిస్టులు అనౌన్స్ చేసేటువంటి పరిస్థితిలో ఆల్రెడీ 150 సీట్లు అనౌన్స్ చేశారు, మొన్న ఒక 95 సీట్లు అనౌన్స్ చేశారు.
అవును
కాబట్టి 530, 543 సీట్లకి వాళ్ళు వర్కౌట్ చేయాల్సినటువంటి బిజీలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ సమస్యలను పరిష్కరించుకునేటువంటి స్థితిలో ఉండరు. 5 సీట్ల, 6 సీట్ల, 10 సీట్ల ఏదో ఒకటి క్లారిటీ తీసుకుని ముగింపునిస్తే ఆంధ్రప్రదేశ్లో పొత్తుకి కొంత విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొదటి సభ జరిగినా కానీ కనీస ఉపశమనం కూడా ఎన్డీఏ ప్రభుత్వం అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఇవ్వలేకపోయింది అనేటువంటి అసంతృప్తి ప్రజల్లో ఉంది. ఆ అసంతృప్తికి తోడు ఈ సీట్ల సర్దుబాటు రాద్ధాంతం కనుక తోడైతే ఖచ్చితంగా కూటమికి ఎదురు దెబ్బ తగిలేటువంటి ప్రమాదం అయితే ఉంది.
Right sir. So NDA కూటమికి సంబంధించి ఏపీలో అయితే మాత్రం బీజేపీ నష్టపోవడంతో పాటు కూటమికి కూడా సమస్య వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎమ్మెల్యే కంటే కూడా ఎంపీ సీట్ల మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా వచ్చేసారి కూడా మూడోసారి కూడా ఎన్డీఏనే అధికారంలోకి వస్తుంది కాబట్టి తమ హవా కొనసాగాలంటే లోక్సభ బరిలోనే ఉండాలని ఎక్కువ మంది నేతలు ఆశిస్తున్నారు. అయితే దీనికి వెంటనే అధిష్టానం జోక్యం చేసుకొని చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.